Hi friends, welcome back to Job Finder Telugu. ఈరోజు ఏపీ గవర్నమెంట్ ఇనిషియేట్ చేసిన ఒక మంచి స్కీమ్ కోసం మీకు చెప్తారు. ఆర్థో హ్యాండిక్యాప్స్కి హెల్ప్ అయ్యేలా AP government motorized three wheeler స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో భాగంగా ఎలిజిబుల్ అయిన హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి సుమారు 1750 రెట్రోఫిటెడ్ త్రీ వీలర్ స్కూటర్స్ని ఫ్రీగా ఇస్తారు. ఈ స్కీమ్ ఫుల్ ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మన ఛానల్లో వచ్చే రెగ్యులర్ జాబ్ కంటెంట్ నోటిఫికేషన్ పొందండి. ఈ scheme AP Differently Abled and Senior Citizens Assistant కార్పొరేషన్లో లాంచ్ అయింది. ఇక నోటిఫికేషన్లో కీ పాయింట్స్ చూస్తే, క్యాండిడేట్ ఏజ్ నవంబర్ 2025 నాటికి 18 to 45 మధ్య ఉండాలి. ఆర్థోపెడిక్ సదరన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ 70% అబోవ్ ఎఫెక్ట్ అయిన పర్సన్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ 3 ల్యాక్కి మించకూడదు అండ్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రెసిడెంట్ అయి ఉండాలి. పర్సన్కి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి. క్యాండిడేట్ నేమ్పై ఏ government vehicle or private vehicle register అయి ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టూ సెక్షన్స్గా డివైడ్ చేశారు. స్టూడెంట్స్లో అయితే గ్రాడ్యుయేట్ అండ్ అబోవ్ చదువుతున్న వాళ్ళు ఎలిజిబుల్. సెల్ఫ్ ఎంప్లాయిడ్ లేదా ఏదైనా జాబ్ చేసే వాళ్ళు అయితే మినిమం 10th class pass అయి ఉండాలి. ఈ అప్లికేషన్ పూర్తిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. విత్ డాక్యుమెంట్స్ వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా www.apdascac.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి పైన స్క్రోలింగ్లో "Apply three wheel motorized vehicles" అని ఒక లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఇంకా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని ఫిల్ చేయండి. ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్న డాక్యుమెంట్స్ అన్నింటినీ జేపీజీ are PNG ఫార్మెట్లో 2 MB లోపల ఉండేలా స్కాన్ చేసుకొని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. అప్లికేషన్కి లాస్ట్ డేట్ 25th November 2025. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కావాలో కింద కామెంట్ చేయండి. Thank you. జై హింద్.